ఉన్న సంక్షేమ బోర్డును గత ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. అయితే మరి ఈ కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే మేము సంక్షేమ బోర్డు పునః ప్రారంభిస్తామని, ఏదైతే పెండింగ్లో 46,000 క్లెయిములు ఉన్నాయో ఆ క్లెయిములను మేము నిధులు మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. నమ్మాం. నమ్మడంతో పాటు మరి తాడేపల్లిగూడెంలో పవన్ కళ్యాణ్ అయితే ఈ బోర్డుకి కోటి రూపాయలు నేను నిధులు జమ చేస్తానని, దాంతోపాటు మరి ఈ సంక్షేమ బోర్డు పునఃప్రారంభిస్తానని చెప్పి నమ్మించడం జరిగింది. నమ్మాం. రాష్ట్రం అంతా కూడా భవన నిర్మాణ కార్మికులందరినీ కూడా మమేకం చేసి ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. గద్దెనెక్కిన తర్వాత ఇప్పటికీ 20 నెలలు కావస్తూ ఉంది. ఇంతవరకు ఈ సంక్షేమ బోర్డు ఊసి ఎత్తకపోవటం అత్యంత దుర్మార్గం. మరి ఈ సంక్షేమ బోర్డులో ఏదైతే నిధులు కలిసే సంక్షేమ బోర్డు క్లెయిములు పెండింగ్లో ఉన్నాయో వాటికి నిధులు మంజూరు చేయాలి. దాంతోపాటు పిల్లలకి స్కాలర్షిప్లు ఇవ్వాలి. దాంతోపాటు.